ఇక్కడ snow అయితే చాలా ఎక్కువ పడిందండి. మొత్తం రోడ్స్ అన్నీ snow తో ఫిల్ అయిపోయాయి. ఇంకా ఎవరింటి ముందు వాళ్ళు క్లీన్ చేసుకోవడం, ఈ గవర్నమెంట్ వెహికల్స్ వచ్చి ఆ రోడ్స్ అన్నీ, ఆ రోడ్డు మీద ఉన్న snow అంతా క్లీన్ చేయడం అంతా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి, టెంపరేచర్ మైనస్ టెన్ ఉంది. దాని కింద చూడండి, feels like minus twenty one ఉంది. అంటే మనం ఇప్పుడు బయటికి వెళ్ళామనుకోండి, మనం ఫీల్ అయ్యే టెంపరేచర్ మైనస్ ట్వంటీ వన్. అంటే యాక్చువల్గా ఫ్రీజర్ టెంపరేచరే మైనస్ సెవెంటీన్ ఉంటుందండి. అలాంటిది ఇక్కడ మైనస్ ట్వంటీ వన్ అంటే ఊహించుకోండి ఎంత చల్లగా ఉంటుందో. snow అయితే స్టార్ట్ అయిందండి. చూడండి snow ఎలా పడుతుందో. నైట్ అంతా ఇలాగే పడుతుందండి snow. నేను మీకు మార్నింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను చూడండి. బయట చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూడండి, నైట్ నుంచి అలా snow పడుతుందండి. మొత్తం రోడ్స్ కానీ వాక్ కానీ అన్నీ ఫిల్ అయిపోయాయండి మంచుతో. చూడండి, అసలు రోడ్డు అనేది ఏం కనిపించట్లేదు మనకి. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలండి. నడిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నడవాలి, స్లిప్ అయిపోయి పడిపోతాము. చూడండి, నేను ఇప్పుడు కిందకెళ్ళి మీకు చూపిస్తాను చూడండి, అప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది ఎంత హెవీగా snow పడుతుంది అన్నది. ఇప్పుడే కిందకు వచ్చాను, ఒకసారి చూడండి snow ఎలా పడింది చూడండి. చూడడానికి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెహికల్స్ అన్నీ స్లోగా వస్తున్నాయండి, స్కిడ్ అవుతాయి కాబట్టి. వాక్ అంతా ఫిల్ అయిపోయింది మొత్తం చూడండి. ఇంకా అలా snow పడుతూ ఉంది. చూడటానికి సూపర్గా ఉంది కదా. ఇది ఫోర్ లైన్స్ రోడ్ అండి. మనం ఇందాక పైనుంచి చూసాం కదా, ఆ రోడ్ ఇది. మన ఆపోజిట్లో ఒక వెహికల్ వస్తుంది చూడండి. ఈ వెహికల్ వచ్చేసి చిన్న రోడ్స్లో snow రిమూవ్ చేయడానికి యూజ్ చేస్తారండి ఈ వెహికల్స్.
ఇది సిక్స్ లైన్స్ రోడ్ అండి. మన ఆపోజిట్లో ట్రక్స్ ఉన్నాయి చూడండి. అవి వచ్చేసి ఇలాగా heavysnow పడ్డప్పుడు ఈ పెద్ద పెద్ద రోడ్స్ని క్లియర్ చేయడానికి ఆ ట్రక్స్ యూజ్ చేస్తారండి. త్రీ ట్రక్స్ ప్యారలల్గా అలా అట్ ఏ టైం మొత్తం రోడ్డు అంతా క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతాయండి. ఇక్కడ చూడండి, ఈ బ్రిడ్జ్ కింద వాటర్ ఉందండి, వాటర్ ఫ్లో ఉంది. ఆ వాటర్ అంతా మొత్తం ఫ్రీజ్ అయిపోయింది, మొత్తం స్నోలా మారిపోయింది. ఒక టూ మినిట్స్ పార్క్ చేశానండి వెహికల్ బయట, షాప్కి వెళ్ళి వచ్చాను. చూడండి snow ఎలా పడిందో. ఇలాంటి బ్రష్ ఒకటి మెయింటైన్ చేయాలండి ఇక్కడ, ఇలా snow పడ్డప్పుడు క్లీన్ చేసుకోవడానికి. ఆ snow అలాగే వదిలేసామనుకోండి, ఒక half an hour one hour అయిందనుకోండి, అప్పుడు అలా గట్టిగా ఫ్రీజ్ అయిపోయి గడ్డ కట్టేస్తుంది. అప్పుడు మనకు క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇలాంటి బ్రష్ ఒకటి ఉండాలి. ఇది క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, అలా తుడిచామంటే క్లాత్ అంతా వెట్ అయిపోతుంది, వాటర్ పట్టేస్తుంది అనమాట. అందుకని క్లాత్తో క్లీన్ చేయలేము, ఈ బ్రష్ అన్నది ఉండాలి. అక్కడ చూడండి, వెహికల్ ఒకటి స్ట్రక్ అయిపోయింది, స్నోలో స్ట్రక్ అయిపోయిందండి. winter టైర్స్ లేనట్టున్నాయి ఆ వెహికల్కి. ముందుకి వెనక్కి వెళ్తుంది కానీ రావట్లేదు చూడండి. అందుకే winter టైర్స్ యూజ్ చేయాలండి. దీన్ని బ్లాక్ ఐస్ అంటారండి. snow కింద పడి ఫ్రీజ్ అయినప్పుడు ఇలా గట్టి ఐస్లా ఫామ్ అయిపోతుందండి. చాలా స్లిప్పరీగా ఉంటుంది, ఇది భయంకరంగా స్కిడ్ అవుతుంది. అందుకనే ఇక్కడ వాకింగ్ షూ కానీ రన్నింగ్ షూ కానీ ఇలాంటి సర్ఫేస్ మీద వాడకూడదు మనం, ఖచ్చితంగా బూట్స్ వేసుకోవాలి.
ఇవి బూట్స్ అండి. ఈ snow టైంలో బయట నడవడానికి కానీ దేనికైనా ఇవే యూజ్ చేయాలి. ఇక్కడ ఇవే యూజ్ చేస్తారు. ఇవైతే మనకి ఐస్ మీద వాటి మీద మనం నడిచినప్పుడు maximum ninety nine percent skid అవ్వదండి. ఇవి సాల్ట్ బిన్ అండి. ఇందులో సాల్ట్ శాండ్ మిక్స్ ఉంటుంది. ఇందాక మీకు చెప్పాను కదా స్లిప్పరీగా ఉంటుంది బ్లాక్ ఐస్ అని. అలాంటి ప్లేస్ మీకు ఏమైనా కనిపించినప్పుడు, అలా స్లిప్పరీగా ఉన్నప్పుడు దాని మీద వీటిని వేసుకోవచ్చు. ఇక్కడ అదే ఎక్కువ యూస్ చేస్తారు, మనం కూడా యూస్ చేయొచ్చు. ఇది మన ఇంటి దగ్గర స్కూల్ అండి, ఎలిమెంటరీ స్కూల్. చూడండి ఎంత హైట్ వరకు మంచు పడింది, ఎంత హైట్ ఉందో చూడండి మంచు. ఆ బాబు చూడండి. ఇక్కడ ప్రతి స్కూల్కి ఇలాంటి వెహికల్ ఉంటుందండి. ఈ వెహికల్తోనే ఆ స్కూల్ లోపలంతా snow క్లియర్ చేస్తారు. ఆ టైర్స్ చూడండి, టైర్స్కి చేంజ్ చేస్తున్నారు స్కిడ్ అవ్వకుండా. ఇది స్కూల్ గ్రౌండ్ అండి. మొత్తం snow ఫామ్ అయిపోయింది. చూడటానికి ఎంత సూపర్ ఉందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది.
రోడ్ సైడ్ కార్స్ పార్క్ చేశారండి. చూడండి, అసలు ఏం కనిపించట్లేదు. ఒక ఫైవ్ కార్స్ ఉన్నాయి అక్కడ. ఈ హౌస్ చూడండి, పైన snow పడుతుంది కదా, ఆ snow లో నుంచి వచ్చే వాటర్ కిందకి అలా ఫ్లో అయ్యి అంతా ఫ్రీజ్ అయిపోయింది చూడండి, గడ్డకట్టేసింది. అంటే అప్పుడు ఊహించుకోండి బయట ఎంత చల్లగా ఉందో. స్కూల్ ఆపోజిట్లో snow క్లియర్ చేస్తున్నారండి. ఫస్ట్ ఈ వెహికల్ వస్తుందండి క్లియర్ చేయడానికి. ఈ వెహికల్ చూడండి, ఫ్యూయల్ ట్యాంక్ దగ్గర సాల్ట్ వాటర్ స్ప్రింకిల్ చేస్తుందండి. అలా క్లియర్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్ అలా స్ప్రే చేస్తూ వెళ్తారు. అంటే స్కిడ్ అవ్వకుండా మళ్ళీ snow పడినా కానీ మెల్ట్ అయిపోతుందండి దాని మీద. ఆ ట్రక్ క్లియర్ చేసిన snow ని ఈ ట్రక్లోకి డంప్ చేస్తారండి. చూడండి, ఈ ట్రక్లోకి లోడ్ చేస్తారు. ఈ ట్రక్ బ్యాక్ సైడ్ ఒక మిషనరీ ఉంటుందండి. ఆ మషిన్ అంతా ఆ పక్కన ఉన్న ఆ రోడ్ సైడ్ ఉన్న snow అంతా ఈ ట్రక్లోకి లోడ్ చేస్తారు. ఇది ఫిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది సెకండ్ ట్రక్. ఇలా లోడ్ చేసి ఆ snow మొత్తం కొంచెం దూరంలో ఎక్కడైనా డిస్పోజ్ చేస్తారండి.
ఇది స్మాల్ వెహికల్ అండి. ఇది సైడ్ వాక్ క్లియర్ చేయడానికి యూజ్ చేస్తారండి. అంటే సైడ్ వాక్లో snow అది రిమూవ్ చేయడానికి ఈ వెహికల్ని యూజ్ చేస్తారు. చూడండి ఎంత నీట్గా క్లియర్ చేస్తుందో. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో snow టైర్స్ గురించిన డీటెయిల్స్ నేను చెప్తానండి. ఇంచుమించు ఒక కార్కి snow టైర్స్ వేయించాలంటే ఇక్కడ మన ఇండియన్ కరెన్సీ ప్రకారం నైంటీ థౌజండ్ అవుతుందండి, తొంభై వేలు అవుతుంది. అది ఎందుకు ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనండి, అప్పటి వరకు బాయ్.